భార్య సంపాదిస్తున్నా భర్త భరణం చెల్లించాల్సిందే. విడాకులు పొందిన దంపతుల్లో భార్య ఉద్యోగం చేసి సంపాదిస్తున్నప్పటికీ భర్త ఆమెకు భరణం చెల్లించాల్సి ఉంటుందని బాంబే high court judge justice Manjusha Deshpande స్పష్టం చేశారు. భార్య గౌరవప్రదమైన జీవనం కోసం నెలకు రూ.15,000 భరణం కింద చెల్లించాలంటూ కుటుంబ న్యాయస్థానం ఇచ్చిన తీర్పును సవాల్ చేసిన భర్త పిటిషన్ను ధర్మాసనం కొట్టేసింది. భార్య ఉద్యోగం చేస్తూ నెలకు 25,000 సంపాదిస్తున్నందున భరణం చెల్లించాల్సిన అవసరం లేదన్న భర్త వాదనను తోసిపుచ్చింది. నెలకు రూ.1,00,000 సంపాదిస్తున్న భర్తకు ఇతరత్రా ఆర్థికపరమైన బాధ్యతలేవీ లేవని గుర్తించిన ధర్మాసనం భార్యకు అనుకూలమైన నిర్ణయాన్ని వెలువరించింది.